Krupa Ministries ఉపవాస ప్రార్థనా కూడికలు, ఉపవాస ప్రార్థనా కూడికలు మార్చి 2వ తేదీ శనివారం సాయంత్రం 7 గంటలకు. ఈరోజే ఆఖరి రోజు, మార్చి 2వ తేదీ సాయంత్రం 7 గంటలకు. స్థలం ఉడా కాలనీ, రాజీవ్ నగర్, కృపా ప్రార్థనా మందిర ఆవరణములో. ముఖ్య వర్తమానికులు, దేవుని సేవలో బహుబలంగా వాడబడుతున్న దైవ సేవకులు బ్రదర్ Mathews గారు, బ్రదర్ Mathews గారు.
ఈ రాత్రి ఆ చిన్న కుమారుడు వచ్చినట్టుగా రాగలిగితే, తండ్రి నేను నీకును పరలోకానికి వ్యతిరేకంగా పాపం చేశానన్నట్లు అని దేవుని దగ్గర పశ్చాత్తాపడినట్లయితే నీ జీవితాన్ని దేవుడు ఖచ్చితంగా మరలా తిరిగి నిలబెడతాడు సమాజంలో. నువ్వు సిగ్గుపడవు, నువ్వు సిగ్గుపడవు. నా మాటిను. దేవునితో సహవాసం చేస్తావా? దేవునితో చేయగలుగుతావా? ఈ రాత్రి దేవునితో ఒక ఒడంబడిక చేసుకుంటావా? ప్రభువా, నేను నీతో ఈ రోజు నుంచి నీ బిడ్డగా బ్రతుకుతాను, నీ సహవాసంలో ఉంటాను. అప్పుడు నీ జీవితం సక్సెస్ అవుతుంది.
మీరు వాక్య పరిచర్య చేసి ఈ ఉపవాస కూడికలకు చేరి వచ్చిన ప్రతి ఒక్కరి కొరకు, ప్రతి ఒక్క కుటుంబం కొరకు దైవ సేవకులు ప్రత్యేకమైన ప్రార్థనలు చేసెదరు. రండి, కుటుంబాల సమేతంగా ఈ ఉపవాస ప్రార్థనా కూడికల్లో పాలు పంపులు పొంది యేసుక్రీస్తు అనుగ్రహించే ఉన్నతమైన మేలులు, ఆశీర్వాదములు పొందుకుని వెళ్ళవలసిందిగా ప్రభు పేరిట మీకు మనవి చేయుచు ఉన్నాం.
నమ్మదగిన యేసయ్యను వెంబడించి పరలోక రాజ్యాన్ని చేరుకున్నారు. నమ్మదగిన యేసయ్యను వెంబడించి పరలోక రాజ్యాన్ని చేరుకున్నారు. నమ్మండి యేసుని నమ్మండి, రండి యేసుని చేరండి.